మిత్రులారా, ఈ యొక్క దాసంగంలో దాసుడనే వ్యక్తి తిరుమంత్రం అనేది తప్పనిసరిగా చదవాలి. అవునండి, అసలు తిరుమంత్రం అంటే ఏంటి నేను వివరిస్తాను. తిరుమంత్రం అంటే మన అందరికీ అధిపతి అయినటువంటి శ్రీమన్ మహావిష్ణువు స్వయాన వెలిసినటువంటి తిరుక్షేత్రములు. అంటే స్వామి, ఉదాహరణకు ఈ యొక్క కలియుగంలో మన తిరు తిరుమల వెంకటేశ్వర స్వామి, నెక్స్ట్ సింహాచలం అప్పన్న స్వామి, వీరంతా కొలువైన క్షేత్రాలు నూట ఎనిమిది ఉన్నాయండి. అంటే మహావిష్ణువు స్వయానా వెలిసిన వివిధ రూపాల్లో స్వయానా కొలువైనటువంటి నూట ఎనిమిది దివ్య క్షేత్రాలు అన్నిటి పేర్లని కలిపి చదవడమే తిరుమంత్రం అంటారు. ఈ తిరుమంత్రం ఎలా చదవాలి అంటే స్వామి యొక్క తిరుక్షేత్రాలు చదువుతూ జాగిడి కొడుతూ ఈ తిరుమంత్రం అనేది చదవాలి. అందరికీ అర్థమైంది కదండి. తిరుమంత్రం అంటే స్వయాన మహావిష్ణువు కొలువైనటువంటి నూట ఎనిమిది దివ్యక్షేత్రములని పేర్లని కలిపి చదవడమే తిరుమంత్రం అంటారు. సో ఈ విషయం అందరూ తెలుసుకొని పది మందికి తెలియచేయండి. ఓం నమో నారాయణ.